శివుడికి మోహినికి Ayyappaswami పుట్టారు. కానీ పుట్టగానే అయ్యప్ప స్వామిని పంబానది తీరం దగ్గర విడిచిపెట్టి శివుడు తిరిగి కైలాసంకి వెళ్ళిపోతారు. అంత దట్టమైన అడవిలో ఉన్న చిన్న పిల్లవాడిని కాపాడడం కోసం అడవి పులులు Ayyappaswami చుట్టూరా చేరి రక్షణగా ఉంటాయి. అయితే పందల దేశానికి రాజు అయిన రాజశేఖరుడు అదే అడవికి వేటకని వచ్చి తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు ఒక చిన్న పిల్లవాడి ఏడుపు శబ్దం వినిపిస్తుంది. దాంతో అయ్యప్ప స్వామిని చూసిన రాజశేఖరుడు చాలా సంతోషపడతాడు. ఎందుకు అంటే తనకి ఎప్పటినుంచో పిల్లలేరు కాబట్టి. కానీ అలా అడవి మధ్యలో కనిపించిన ఆ పిల్లవాడిని తను తీసుకువెళ్లి పెంచడం మంచిదా కాదా అని తను ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ఒక సాధువు వచ్చి, ఈ పిల్లవాడి పేరు మణికంఠుడు, ఇతను నీ వంశానికే ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకువస్తాడు, కాబట్టి ఈ పిల్లవాడిని తీసుకువెళ్లి పెంచుకో, దీనికి పన్నెండు సంవత్సరాలు నిండిన తర్వాత ఇతను ఎవరు అని నీకే తెలుస్తుంది అని చెప్పడంతో రాజు ఎంతో సంతోషించి మణికంఠుణ్ణి తీసుకొని తన రథం ఎక్కి రాజ్యం వైపుగా బయలుదేరాడు. ఈ కథలో ముందుకు వెళ్లే ముందు ఒక్క క్షణం పాజ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే అయ్యప్ప స్వామికి జై అని కామెంట్ చేయండి. మన ధర్మాన్ని మనం గౌరవించడానికి ఎప్పుడూ సిగ్గుపడకూడదు. కాబట్టి సగర్వంగా మీరు ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు లైక్ ఇంకా కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో మరికొన్ని మందికి వెళ్తుంది. ఇక కథలోకి వెళ్దాం. మణికంఠుడిని తీసుకొని రాజశేఖరుడు తన రాజ్యంకి వచ్చారు. అయితే రాజశేఖరుడి భార్య రాజు చేతిలో ఒక చిన్న పిల్లవాడిని చూసి ఆశ్చర్యంతో రాజు దగ్గరికి వెళ్ళింది. దాంతో రాజు జరిగిన విషయం అంతా రాణికి చెప్తారు. అప్పుడు రాణి మణికంఠుణ్ణి తీసుకొని తన ప్రజలందరికీ పరిచయం చేస్తుంది. Ayyappaswami వచ్చిన వేళ విశేషంతో రాజ్యమంతా సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉంటుంది. వర్షాలు బాగా పడి పంటలు మంచిగా పండుతాయి. అలా రోజులు గడుస్తూ ఉన్న కొద్దీ రాజుకి రాణికి మణికంఠుడి మీద ప్రేమ చాలా పెరుగుతూ ఉంటుంది. కొన్ని రోజులకి రాణి గర్భవతి అయ్యి ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకు పేరు రాజరాజుడు. అయితే వాళ్ళకి సొంత కొడుకు పుట్టినా సరే మణికంఠుడి మీదే ప్రేమ ఎక్కువగా ఉంటుంది. మణికంఠుడు విద్యాభ్యాసం చేయడం కోసం ఒక గురుకులానికి పంపిస్తారు. ఆ గురుకులంలో మణికంఠుడు పురాణాలు వేదాలు చదివి అస్త్ర శస్త్రాలని నేర్చుకుంటాడు. మణికంఠుడు గురువు ఇతను సామాన్య మనిషి కాదు, దైవస్వరూపుడు అని అర్థం చేసుకుంటారు. కానీ అది ఎప్పుడూ బయటకి చూపించరు. రెండు సంవత్సరాలలోనే మణికంఠుడు గురువు దగ్గర అన్ని విద్యల్ని నేర్చుకొని గురువుకి గురుదక్షిణ ఏమివ్వాలో అని అడుగుతాడు. అయితే ఆ గురువుకి ఉన్న కొడుకు చిన్నప్పటి నుంచే గుడ్డివాడు, ఇంకా మూగవాడు కూడా. దాంతో అయ్యప్ప స్వామిని తన కొడుకుకి చూపుని ఇంకా మాటల్ని ఇమ్మని కోరుకుంటాడు. అప్పుడు Ayyappaswami తన గురువు కొడుకుని పిలిపించి చూపుని ఇంకా మాటల్ని ప్రసాదిస్తారు. కానీ ఈ విషయం బయట ఎవ్వరికీ చెప్పొద్దు అని మాట తీసుకుని గురుకులం నుంచి బయలుదేరుతాడు. రాజ్యంకి తిరిగి వచ్చిన మణికంఠుడిని చూసి రాజు చాలా సంతోషించి వెంటనే మణికంఠుడిని రాజుగా పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించుకుంటాడు. అదే రోజు రాత్రి రాజు రాణితో ఈ విషయం చెప్తారు. అప్పుడు రాణి చాలా సంతోషపడి వచ్చే వారమే మణికంఠుడికి పట్టాభిషేకం చేద్దాం అని మాట్లాడుకుంటారు. కానీ మరుసటి రోజు రాజు దర్బార్లో ఉండే దీవాన్ అంటే మంత్రి రాజు దగ్గరికి వచ్చి, ఏంటి రాజా ఈ బుర్రలేని పని, నీ సొంత కొడుకు ఉండగా ఎక్కడో దొరికిన వాడిని నువ్వు రాజు చేస్తానంటావేంటి? ఇది రాజ్యానికి శ్రేయస్కరం కాదు. కాబట్టి ఇలాంటి ఆలోచనని మానుకొని మణికంఠుడిని వెంటనే రాజ్యం నుంచి బహిష్కరించు అని చెప్తాడు. అప్పుడు రాజు, ఏం మంత్రి నోరు లెగుస్తుంది, రాజువి నువ్వా నేనా? నాకు తెలుసు ఎవర్ని రాజు చెయ్యాలో ఎవర్ని బహిష్కరించాలో. మర్యాదగా వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపో, లేదా నిన్నే రాజు బహిష్కరణ చేస్తాను అని కోపంగా ఆ వచ్చిన దీవాన్ని తిరిగి పంపించేస్తాడు. దాంతో ఆ మంత్రి తిరిగి వెళ్తూ, ఒకవేళ మణికంఠుడు గనక రాజు అయితే నా ఆటలు ఇంకా సాగవు, కాబట్టి ఎలాగైనా సరే ఈ పట్టాభిషేకంని ఆపాలి అని రాణి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే రాణి తన సొంత కొడుకుతో ఆడుకుంటూ ఉంటుంది. అది చూసిన మంత్రి రాణితో, మాతా మీ కొడుకుతో ఆడుకుంటున్నారా? సరే ఇప్పుడే ఆడుకోండి, ఎలాగో ఇంకా ఎక్కువ రోజులు మీ కొడుకు మీతో ఉండడు అని అంటాడు. దానికి ఆశ్చర్యపోయిన రాణి, ఏమంటున్నావు దీవాన్ అని అడుగుతుంది. అప్పుడు ఆ మంత్రి, మరి లేకపోతే ఏంటి మాత, మీ సొంత కొడుకు మీ రక్తం పంచుకొని పుట్టిన పిల్లవాడిని కాదని ఎక్కడో అడవిలో దొరికిన వాడిని తీసుకువచ్చి రాజుని చేస్తారా? వాడి కులం ఏంటో కూడా మనకి తెలియదు. ఒకవేళ వాడు శత్రువు కొడుకైతే ఏం చేస్తారు? వాడిని గనక మీరు రాజుని చేస్తే మరుసటి రోజే మిమ్మల్ని మీ కొడుకుని రాజ్యం నుంచే తోలేస్తాడు. అయినా మీ సొంత కొడుకు ఉండగా ఎక్కడో దొరికిన వాడిని రాజు చేయాల్సిన అవసరమేంటి అని లేనిపోని విషయాన్ని రాణి మనసులోకి ఎక్కిస్తాడు ఆ మంత్రి. ఇదంతా విన్న రాణి పుత్రుడి పైన వ్యామోహంతో ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా ఆ రాణి ఇంకా మంత్రి ఒక్కటయ్యి మణికంఠుడిని చంపేయడం కోసం వ్యూహం పన్నుతారు. వాళ్ళ వ్యూహం ప్రకారం ఆ మంత్రి వెళ్లి ఒక మంత్రగాడిని తీసుకువచ్చి మణికంఠుడి పైనే క్షుద్ర ప్రయోగం చేపిస్తారు. దాంతో మణికంఠుడు అనారోగ్యంతో మంచాన పడతాడు. మణికంఠుడు దైవ స్వరూపుడే అయినా మహిషిని సంహరించాలి అంటే పన్నెండు సంవత్సరాల పాటు సాధారణ మానవుడిలాగా ఉండి ఎలాంటి మహిమలు ఉపయోగించకూడదు. కాబట్టి మణికంఠుడి ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తూ చావుకి దగ్గరగా వెళ్తాడు. ఆ సమయంలో ధన్వంతరి ఒక వైద్యుడి రూపంలో వీళ్ళ ఆస్థానంకి వచ్చి అయ్యప్ప స్వామిని కాపాడుతారు. అలా మంత్రి వేసిన మొదటి పథకం విఫలమవుతుంది. దాంతో మణికంఠుడిని ఎలాగైనా సరే చంపాలి అని మంత్రి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ రాజు మాత్రం మణికంఠుడిని విడిచిపెట్టి ఒక్క నిమిషం కూడా దూరంగా వెళ్ళాడు. రాజు పక్కనే ఉంటే మంత్రి ఏమీ చేయలేడు. కాబట్టి ఒక ముఖ్యమైన పని ఉంది, దానికి రాజు ఖచ్చితంగా వెళ్ళాలి అని మంత్రి ఆ రాజుకి అబద్ధం చెప్పి మణికంఠుడి నుంచి దూరంగా పంపిస్తాడు. అలా రాజు దూరంగా వెళ్ళగానే మంత్రి మణికంఠుడు తినే అన్నంలో విషం కలిపి తినిపిస్తాడు.
రెండవసారి మణికంఠుడు చనిపోబోతుంటే శివుడు అయ్యప్పస్వామి శరీరంలో ఉన్న విషాన్ని తీసుకొని మణికంఠుడిని బ్రతికిస్తారు. ఇలా రెండుసార్లు వేసిన పథకాలు విఫలమవ్వడంతో మంత్రి ఇంకా ఏమీ స్వయంగా చెయ్యలేడు అని అర్థం చేసుకొని రాణి దగ్గరికి వెళ్లి, మాతా, ఆ అయ్యప్పను ఈ రాజ్యంలో ఉన్నంత వరకు మనం ఏమీ చెయ్యలేము, కాబట్టి ఒకే ఒక్క దారి ఉన్నది. మీరు తలనొప్పి అని చెప్పి పడుకొని ఎలాంటి వైద్యం చేసినా మీకు తగ్గలేదు అని చెప్పండి, మిగిలిన కథ నేను చూసుకుంటాను అని అంటాడు. దానికి సరే అని రాణి తలనొప్పి నాటకం మొదలు పెడుతుంది. ఈ విషయం తెలియక రాజు ఎన్నో మంది వైద్యుల్ని పిలిపిస్తాడు. కానీ ఎన్ని మంది వైద్యం చేసినా రాణి తలనొప్పి తగ్గట్లేదు అనే చెప్తుంది. అప్పుడు మంత్రి ఒక మంత్రగాన్ని పిలిపించి, రాణికి నయమవ్వాలి అంటే అడవి నుంచి పులిపాలు తెస్తేనే సరవుతుంది, లేకపోతే రాణి త్వరలోనే చనిపోతుంది అని చెప్పిస్తాడు. దాంతో రాజు అడవికి వెళ్లి పులి యొక్క పాలు తెచ్చిన వాళ్ళకి తన అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటిస్తాడు. ఎన్నో మంది వీరులు వెళ్లి ప్రయత్నిస్తారు. కానీ అలా అడవిలోకి వెళ్ళిన ఎవ్వరూ కూడా తిరిగి రాలేదు. దాంతో రాజు ఇంకా తన రాణి చనిపోతుంది అని నిర్ణయించుకొని ఏడుస్తూ ఉంటాడు. ఆ సమయంలో మణికంఠుడు నేను వెళ్లి పులిపాలు తెస్తాను అని చెప్తాడు. కానీ రాజు అంత చిన్న పిల్లవాడిని అడవికి పంపించడానికి అస్సలు ఒప్పుకోడు. కానీ మణికంఠుడు బ్రతిమలాడడంతో రాజు సరే అని ఒప్పుకుంటాడు. మరుసటి రోజు తెల్లవారు అయ్యప్పస్వామి తన దారిలో ఉపయోగపడతాయి అని ఒక మూటలో నెయ్యి, బెల్లం, బియ్యం ఇంకా కొబ్బరి కురిడి కట్టుకొని బయలుదేరతాడు. ఈ ముడిసరుకులతో పాటు పూజా సామాగ్రిని ఇరుముడి కింద కట్టి అయ్యప్పమాల వేసిన స్వాములు శబరిమలకు వెళ్తున్నప్పుడు తీసుకువెళ్లి మణికంఠుడికి సమర్పిస్తారు. సరే, అంత దట్టమైన అడవిలో అయ్యప్పస్వామి తన మూటని పట్టుకొని నడుస్తూ ఉంటారు. అంతలో దూరంగా ఉన్న ఒక దట్టమైన పొదల నుంచి ఒక బందిపోటు అయ్యప్పస్వామి ముందుకు వచ్చి నించుంటాడు. ఆ బందిపోటు అయ్యప్పస్వామిని దోచుకోవడానికే వస్తాడు. కానీ మణికంఠుడిని చూడగానే తన స్వభావం మారిపోయి అయ్యప్పతో, నిన్ను చూస్తేనే ఎవరో దైవస్వరూపమని అర్థమవుతుంది, నేను కూడా నీతో పాటే వస్తాను అని అంటాడు. కానీ అయ్యప్ప, త్వరలోనే నన్ను దర్శించుకోవడానికి లక్షల్లో భక్తులు వస్తారు, వాళ్ళకి ఈ అడవిలో ఉన్నంత వరకు వాళ్ళ రక్షణ బాధ్యత నీదే, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి వాళ్ళని కాపాడుతూ ఉండు అని ఆ బందిపోటుకి ఆశీర్వదించి అయ్యప్పస్వామి తిరిగి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఆ దారిలో కనిపించిన బందిపోటే వావరస్వామి. అలా తన దారిలో వెళ్తున్న అయ్యప్ప స్వామికి మహిషి అనే రాక్షసి ఎదురుపడుతుంది. ధర్మాన్ని స్థాపించడం కోసం అయ్యప్పస్వామి మహిషితో యుద్ధం చేయడం మొదలు పెడతాడు. ఆ భయంకరమైన యుద్ధం కొన్ని రోజుల పాటు సాగుతుంది. ఆఖరిగా మహిషిని అయ్యప్పస్వామి సంహరించి అక్కడే రుద్ర తాండవం చేస్తాడు. అక్కడ చనిపోయిన మహిషి శరీరం నుంచి ఒక దేవకన్య జన్మిస్తుంది. తనే మాలికాపురత్తమ్మ. తను అయ్యప్పస్వామి వీరత్వానికి మెచ్చి అయ్యప్పస్వామిని ఎలాగైనా వివాహం చేసుకోవాలని ఆశపడుతుంది. కానీ అందుకు అయ్యప్పస్వామి మాత్రం ఒప్పుకోడు. దాంతో ఎలాగైనా సరే అయ్యప్పస్వామినే వివాహం చేసుకుంటాను అని మారాం చేయడంతో అయ్యప్పస్వామి ఒక షరతు పెడతారు. ఎప్పుడైతే అయ్యప్పస్వామి దగ్గరికి కన్యస్వాములు రారో, అంటే మొదటిసారి మాల వేసిన వాళ్ళు రారో, ఆ రోజే తనని వివాహం చేసుకుంటాను అని మాట ఇస్తాడు. అందుకనే అయ్యప్పస్వామి మాల వేసుకున్న కన్యస్వాములు ముందుగా మాలికాపురత్తమ్మ దగ్గరికే వెళ్తారు. అలా మాలికాపురత్తమ్మ అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోవడానికి ఇప్పటికీ అదే ప్రదేశంలో ఎదురు చూస్తూ ఉన్నది. మహిషి సంహారం తర్వాత దేవతలందరూ అయ్యప్పస్వామి దగ్గరికి వచ్చి ఆశీర్వదిస్తారు. కానీ అయ్యప్ప స్వామికి తన రాజ్యంలో ఎదురు చూస్తూ ఉన్న రాజు దగ్గరికి తిరిగి వెళ్లాల్సిన సమయం వచ్చింది. అప్పుడు ఇంద్రుడు ఒక ఆడ పులిగా మారి మిగిలిన దేవతలు పులి పిల్లల్లాగా మారి మణికంఠుడిని తన భుజాన్ని ఎక్కించుకొని మణికంఠుడి రాజ్యానికి తీసుకువెళ్తారు. అలా పులి మీద సవారీ చేస్తూ వస్తున్న మణికంఠుడిని చూసి రాజ్యంలో ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. అప్పటికి సరిగ్గా అయ్యప్ప స్వామికి పన్నెండు సంవత్సరాలు నిండుతాయి. రాజు దగ్గరికి వెళ్లిన అయ్యప్పస్వామి పులిపాలు కావాలా అని అడుగుతాడు. కానీ రాజు ఏడుస్తూ అయ్యప్పస్వామి కాళ్ల మీద పడి, నువ్వు అడవికి వెళ్లిన మరుసటి రోజే రాణికి తలనొప్పి తగ్గిపోయిందంట అని చెప్పి ఇదంతా రాణి చేసిన కుట్ర అయి ఉంటుంది అని గ్రహించి బాధపడుతూ ఉంటాడు. అంతలో అయ్యప్పస్వామి రాజశేఖరుడికి దొరికినప్పుడు వచ్చిన సాధువు మళ్ళీ ఇప్పుడు ఆ రాజు దగ్గరికి వచ్చి అయ్యప్పస్వామి ఎవరు అని చెప్తారు. అప్పుడు అయ్యప్పస్వామి, నేను పుట్టిందే మహిషిని సంహరించడం కోసం, కాబట్టి ఇక్కడ నా పని అయిపోయింది, నేను తిరిగి దేవలోకంకి వెళ్ళిపోవాలి అని చెప్పి అడవిలోకి ఒక బాణాన్ని వేస్తాడు. ఆ బాణం పడిన చోటే శబరిమల. అక్కడ నాకు ఆలయాన్ని నిర్మించండి, నేను అక్కడ విగ్రహ రూపంలో ఉండి భక్తులకి దర్శనమిస్తాను అని చెప్పి అదృశ్యమైపోతారు. అలా శివుడికి కొడుకుగా జన్మించి మహిషి అనే రాక్షసిని చంపి ఈ భూమి మీద ధర్మాన్ని నాలుగు కాళ్ళ మీద నిలబెట్టిన స్వామి ధర్మశాస్త అయిన అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామికి ఉండే వేరే పేర్లు ఏంటో తెలిస్తే కామెంట్స్ లో రాయండి. ఈ వీడియోకి లైక్ చేశారు కదా. అందరికీ నమస్కారం. జై హింద్.